పార్లర్కి అయితే వచ్చేసిన ఈ అక్క వాళ్ళ ఇంటికి. మొన్న వచ్చేది కదా మ్యారేజ్ డేకు, కేక్ తీసుకొని మన సారీ వీళ్ళ మీది ఛానల్
వాళ్ళే కరెక్ట్ చేయించారు.
YouTube channel Shivalasya sarees collections and vlogs.
ఇగో ఇలా కలర్, ఇలా పాప కలర్ అయితే ఈ కలర్ పింక్ కలర్ చాలా ఇష్టం అంట.
Pink colour ఇష్టం అనమాట.
నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను కొంచెం మీకైతే. ఇదేం క్లాత్ అంటారు అక్క?
ఇది లెనిన్ క్లాత్, లెనిన్ కాటన్ అనమాట.
బాగుంది. ఇది పల్లా బ్లౌజా?
అది పళ్ళు.
పల్లా. ఇది వచ్చేసి పళ్ళు.
ఇదంతా శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా.
శారీ మొత్తం ఇలా ఉంది. కానీ కాటన్ ఇప్పుడు సమ్మర్ టైం కదా, చాలా బాగుంటుంది.
ఇది ఫ్యాన్సీగా ఉంటుంది, క్లాత్ కూడా బాగుంటుంది అన్నమాట.
కాటన్. ఇది ఎంత పడి రేట్ ఎంత అది?
ఇది 650 free shipping all over India ఎక్కడికైనా.
650 free shipping, only WhatsApp message మాత్రమే.
ఇది బ్లౌజ్
ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్.
పార్ట్.
ఓకేనా? దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూద్దాము. ఇది వచ్చేసి కలర్స్
ఇందులో 6 colours available.
వేసేయండి. దీంట్లో కలర్స్ మాత్రం ఇది ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇంతవరకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్, కాల్స్ మాత్రం కాదు, ఆన్లైన్ పేమెంట్. ఓకే.
మీ నెంబర్ చెప్పండి ఒకసారి. వాడు నెంబర్ చెప్పండి.
545783 only WhatsApp బాగుంటుందండి.
ఈ డిజైన్స్ చాలా శారీస్ మీదకి వచ్చినాయి, కానీ ఇది క్లాత్ మాత్రం చాలా డిఫరెంట్ ఉంది, మెత్తగా ఉందన్నమాట. అంటే ఇట్లా లాగా ఉందన్నమాట.
సాఫ్ట్ క్లాత్.
ఏం క్లాత్ అంటారు ఇది?
ఇది కూడా డోలానే ఉంది కానీ సాఫ్ట్ క్లాత్.
క్లాత్ అయితే చాలా బాగుంది.
అది బ్లౌజ్ పార్ట్,
వచ్చేసి బ్లౌజ్. ఈ పైననేమో చిన్న బార్డర్ వచ్చింది, కింద మాత్రం సీక్వెన్స్ బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది.
సీక్వెన్సీ బార్డర్.
కానీ క్లాత్ అయితే స్మూత్గా మెత్తగా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇది ఎంత రేటు?
ఇది 650 free shipping.
50 free shipping. బాగుంది క్లాత్. ఇది వచ్చేసి పళ్ళు,
Light colours అన్నమాట. ఇది పళ్ళు.
ఓవరాల్ చీర మొత్తం ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. దీంట్లో కలర్స్ ఏమైనా చూపిస్తాను.
ఇందులో అయితే 4 కలర్స్ అవైలబుల్.
ఒక colour, అన్ని కలర్స్ బాగున్నాయి.
Ash colour,
ఓన్లీ వాట్సాప్ మెసేజ్, ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మీరు మెసేజ్ చేయండి.
yellow,
అంటే స్క్రీన్ షాట్ తీసిరనుకో మాకు కరెక్ట్గా అర్థమైపోతుంది అనమాట ఏ కలరు అన్నది.
తెలుసు, Blue colour.
4 colours ఉన్నాయి దీంట్లో వచ్చేసి. ఓకేనా?
లేదు.
అయితే ఇదేం క్లాత్?
ఇది పట్టు మోడల్లో ఉందన్నమాట. ఇదైతే చాలా బాగుంటుంది.
ఓహో,
న్యూ మోడల్ శారీస్ ఇవైతే.
అది వీకే స్టిక్కర్ వీకే అది.
ఇది పట్టు క్లాత్ లాగానే ఉందండి, చూడండి ఒకసారి.
పట్టు క్లాత్ లాగానే ఉంది. కాకపోతే మొత్తం ఓపెన్ చేద్దాం ఎలా ఉందనేది. ఓ చాలా బాగుంది.
ఇది శారీ మొత్తం జరీ వస్తుందండి. ఇట్లా చెక్స్ మోడల్ అయితే వస్తుంది శారీ.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్ పార్ట్. పర్పుల్కి ఎల్లో కాంబినేషన్ అయితే చాలా వస్తున్నాయి.
చాలా బాగుంది.
ఇన్స్టాల్ అయితే ఎక్కువగా నడుస్తుంది అనమాట ఈ శారీస్ అయితే.
జరీ వచ్చేసింది మొత్తం మధ్యలో, కింద బార్డర్, పైన చిన్న బార్డర్, కింద బిగ్ బార్డర్ ఇచ్చిండ్రు.
ఇది బార్డర్తోనే లుక్ అనమాట.
బార్డర్ తోటి
2 బార్డర్స్.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇదెంత రేట్ అక్క?
ఇది 900 ఫ్రీ షిప్పింగ్.
900 free shipping.
ఈ శారీ మొత్తం జరీ వస్తుందండి.
ఇదిగో పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు.
ఇది పళ్ళు
దీంట్లో ఏమేమి కలర్లు ఉన్నాయో చూద్దాం. ఓవరాల్గా కట్టుకుంటే మాత్రం సారీ ఇలా ఉంటుంది అన్నమాట. దీన్ని చాలా బాగుంది.
బాగుంటుంది శారీ.
దీంట్లో కలర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. అన్ని కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది ఆపోజిట్ కలర్ అనమాట.
ఆపోజిట్ ఇది వచ్చేసి పర్పుల్ వచ్చింది, గ్రీన్కు ఎల్లో వచ్చేసింది.
ఎల్లోకి పర్పుల్ వచ్చింది, గ్రీన్కి ఎల్లో. సెకండ్ బార్డర్ మాత్రం అన్నిటికీ సేమ్ ఉంటుంది అన్నమాట.
ఇది ఇన్స్టాలో చూసి తెచ్చిరాక.
ఇన్స్టాలో బాగా నడుస్తుంది ట్రెండ్ అయితే.
అవును, ఇది వచ్చేసి ఎరుపు
పికాక్ గ్రీన్ అన్నమాట.
Red border, maroon colour border వచ్చింది.
ఇంకోటి గ్రీన్ maroon Rama green.
Red border, maroon colour. దీంట్లోనైతే 5 colours ఉన్నాయి. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ ప్లీజ్. ఓకేనా?
మళ్ళీ నెంబర్ చెప్పండి.
మళ్ళీ నెంబర్ ఇవ్వ.
8919545783 phone number, only WhatsApp.
అన్నీ
అన్ని న్యూ మోడల్స్ అండి, బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్సే తీసుకొచ్చాను అనమాట.
మొత్తం ఒకటే కలర్ సారీ మొత్తం.
చాలా బాగుంది, లైన్స్ వస్తుంది శారీ మొత్తం.
కింద మాత్రం పెద్ద బార్డర్ వచ్చింది, పైన మాత్రం
ఇన్స్టా ట్రెండింగ్ మోడల్ అనమాట ఇవన్నీ.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇన్స్టాలో చాలా
ఇలా వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
సారీ మొత్తం ఇలా ఇలా వచ్చేసింది.
లైన్స్తో లుక్ అనమాట శారీ మొత్తం
హల్కాగా ఉంది. ఫ్యాన్ గాలికి అయితే ఇట్లా లేచి ఇట్లా మాకే వస్తుంది అనమాట. అది వర్క్ అంటే మొత్తం sari చూపించలే అన్నట్టు.
బాగుంటుంది. Light weight sari, light weight.
చాలా బాగుంది క్లాత్ అయితే. ఇగో బార్డరు పైన మాత్రం చిన్న వచ్చింది, కింద మాత్రం పెద్ద బిగ్ బార్డర్ వచ్చింది.
Border చూడండి, బార్డర్ లుక్ బాగుంటుంది.
క్లాత్ అయితే స్మూత్గా మెత్తగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు.
800 free shipping cost.
800 free shipping. దీనికి వచ్చేసి కలర్స్. మీకు ఎన్ని కావాలన్నా ఎన్నైనా తెప్పిస్తాను అనమాట. ఓన్లీ వాట్సాప్ మెసేజ్, స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకో, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని తెప్పించేస్తాను. అంటే ఒక్కొక్కటే ఉంది కదా అని అనుకోకండి.
మీకు నచ్చితే ఖచ్చితంగా వాట్సాప్ చేయండి.
వాట్సాప్ చేయండి.
నేనైతే ఎన్ని కావాలంటే అన్ని తెప్పిస్తాను సారీస్.
ఎన్ని కావాలంటే అన్ని. చాలా బాగున్నాయి ఇందులోనైతే సారీస్.
మోడల్ అయితే బాగుందండి.
మోడల్ అయితే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే క్లాత్ కూడా బాగుంది. దాని తగ్గట్టుగా అసలు మెటీరియల్స్ తగ్గట్టుగా బార్డర్ వచ్చింది, క్లాత్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా అన్నీ బాగున్నాయి.
Ash colour, sky blue, green, ash, purple.
Colour combination తోటి అయితే చాలా బాగున్నాయి. మోడల్గా శారీ కట్టుకుంటే మాత్రం ఇలా ఉంటుంది. ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క కలర్స్ ఒక్కొక్క ఇట్లా సెట్ అవుతుంది అన్నమాట. ఓకేనా?